Hi, welcome to Oneindia Telugu. Cardiff లో జరిగిన మ్యాచ్ లో శ్రీలంక జట్టు పాకిస్తాన్ ను గెలిపించి semi-final లో ఆడేందుకు పంపించింది. కార్డిఫ్ వేదికగా జరిగిన ఛాంపియన్స్ ట్రోఫీ సెమీస్ బెర్త్ పోరులో శ్రీలంక ఆటగాళ్లు ఆరంభంలో ఆకట్టుకున్నారు. అయితే ఆ తర్వాత బ్యాట్స్మెన్ ఏ దశలోనూ రాణించకపోవడంతో కేవలం రెండు వందల ముప్పై ఆరు పరుగులకే లంకేయులు ఆలౌట్ అయ్యారు. అనంతరం బౌలింగ్కు అనుకూలించే పిచ్ పై ఆదిలో తడబడ్డ బౌలర్లు డెబ్బై నాలుగు పరుగుల వద్ద ఫఖర్ జమన్ ను అవుట్ చేసి బ్రేక్ ఇచ్చారు. అప్పటికి పాక్ పటిష్ట స్థితిలో ఉంది. అనంతరం కాసేపటికే బాబర్ ఆజాంను తొంభై రెండు పరుగుల వద్ద అవుట్ చేశారు. ఆ వెంటనే మహ్మద్ హఫీజ్ ను తొంభై ఐదు పరుగుల వద్ద పెవిలియన్ కు పంపారు. మరి కాసేపటికి అజహర్ అలీని కూడా నూట పది పరుగుల వద్ద అవుట్ చేశారు. దీంతో శ్రీలంక విజయం ఖాయమని అంతా అనుకున్నారు. ఈ దశలో జాగ్రత్తగా ఆడిన షోయబ్ ను నూట ముప్పై ఒక్క పరుగుల వద్ద పెవిలియన్ కు పంపి బ్రేక్ ఇచ్చారు. దీంతో శ్రీలంక గెలవడం ఖాయమని విశ్లేషకులు పేర్కొన్నారు. ఆ వెంటనే నూట ముప్పై ఏడు పరుగుల వద్ద ఇమాద్ వసీం అవుట్ అయ్యాడు. కాసేపు ప్రతిఘటించిన ఫాహిమ్ అష్రాఫ్ కూడా నూట అరవై రెండు పరుగుల వద్ద అవుట్ అయ్యాడు. ఈ దశలో కెప్టెన్ సర్ఫరాజ్ అహ్మద్ కు జత కలిసిన అమీర్ ను అవుట్ చేయడంలో విఫలమయ్యారు. ఇందులో బౌలర్లు ఎలాంటి తప్పిదం చేయలేదు, ఎక్కడా లయ తప్పలేదు. ప్రధానంగా మలింగ రెండుసార్లు వారిని ఇంచుమించు అవుట్ చేశాడు. అయితే చేతుల్లో పడిన బంతిని పెరారి, ప్రసన్నలు వదిలేసి అవకాశాలిచ్చారు. అనంతరం ఫీల్డింగ్ వైఫల్యంతో రెండుసార్లు సులభమైన రన్అట్లు చేయడంలో తడబడ్డారు. దీంతో ఓడిపోవాల్సిన మ్యాచ్ను కెప్టెన్ ఇన్నింగ్స్ తో తన వైపు లాక్కుని జట్టును గెలిపించి చూపించాడు Sarfaraz. Thanks for watching Oneindia Telugu. For more details, keep watching Oneindia Telugu. Please like and share. Don't forget to subscribe. Thank you.